హలో పీపుల్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు నేను మీ ముందుకి ఒక మంచి గ్రేవీ కర్రీని అయితే తీసుకొచ్చాను. ఇది మీరు ఎందులోకైనా సరే సర్వ్ చేసుకోవచ్చు. రోటీ, పుల్కా, చపాతీ, ఇంకా ఎందులోకైనా సరే. మెయిన్గా బ్రెడ్లోకి అయితే చాలా బాగుంది. ఇలా ట్రై చేయండి. ముందుగా welcome to Shanmukvlogs. Please like, share and subscribe. ముందుగా మనం గ్రేవీ కోసం అయితే ఈ మూడు నానబెట్టుకోవాలి. జీడిపప్పు, పుచ్చిపప్పు, అలాగే గసగసాలు. ఫస్ట్ ఒకసారి మంచిగా వాష్ చేసుకుని ఆ తర్వాత మళ్ళీ మంచి వాటర్లో మనం నానబెట్టుకోవాలన్నమాట. ఇవి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే ఈలోపు మనం ముందుగా ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు దాని మీద చిన్న కుక్కర్ పెట్టుకుంటున్నాను నేను. చిన్న కుక్కర్లో అయితే మనకి కొంచెం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా కర్రీ అనేది చాలా సింపుల్గా అలాగే త్వరగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు కుక్కర్ వేడెక్కాక అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడెక్కాక అందులో నేను బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసి ఒకసారి ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మనం అందులో పోపు సరుకులు వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకుని మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అవి కూడా ఒకసారి ఫ్రై చేసుకుని ఇప్పుడు మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్ ఒకటే వేసుకుంటున్నాను. ఇప్పుడు అది కూడా ఒకసారి ఫ్రై చేసుకుని ఇప్పుడు అందులో ముక్కలు ఉడకడం కోసం కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఒకసారి కలుపుకుని ఇప్పుడు మనం మూత పెట్టేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఈ లోపు నేను ఒక మిక్సీ జార్లోకి అల్లం, వెల్లుల్లి, అలాగే ఒక రెండు పచ్చిమిర్చి వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ముందుగానే నానబెట్టుకున్న పచ్చి బఠానీ కూడా అందులోనే వేసుకుని ఒకసారి కలుపుకున్నాను. ఇప్పుడు ఇందులో మనం ముందుగా సిద్ధం చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఆహా అసలు ఎంత మంచి ఫ్లేవర్ నిజంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కదండి. ఇప్పుడు మనం గ్రేవీ కోసం అదే మిక్సీ జార్లో ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పు అలాగే కొబ్బరి ముక్కలు వేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ పేస్ట్ని ముందుగానే ఉడికించుకున్న కర్రీలో వేసేసుకుంటే మనకి గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు అందులో కొద్దిగా పసుపు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని మీ టేస్ట్కి తగ్గట్టు కారం కూడా వేసుకుని ఒకసారి కుక్కర్ మూత పెట్టేసి ఒక టూ విజిల్స్ రానిచ్చేయండి. ఇది టూ విజిల్స్ వచ్చాక మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని కర్రీ స్టవ్ మీద పెడితే ఎక్సెస్ వాటర్ ఏమైనా ఉంటే ఆవిరైపోతుంది అనమాట. ఇప్పుడు నేను అందులో కొద్దిగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, అలాగే ఎవరెస్ట్ మసాలా అన్నీ వేసుకుని బాగా కలుపుకున్నాను. బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నేను ఇందులో కొద్దిగా కసూరి మేతి వేసాను. మన కర్రీకి ఏదైనా మంచి టేస్ట్ రావాలంటే అది కసూరి మెంతేనండి. ఇప్పుడు అది వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత ఇంకా ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకుని బాగా కలుపుకోవాలి. కలుపుకుని ఇంకేముంది, సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసేసుకోవడమే. చెప్పాను కదా, ఇది ఎందులోకైనా చాలా బాగుంటుంది. ఏంటి నచ్చిందా? ట్రై చేస్తారా? ఇంకెందుకైతే లేటు, ట్రై చేసేసి ఎలా వచ్చిందో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Ek, T, T.